Hi friends, welcome to my channel. ఈరోజు మనం చాలా ఆరోగ్యకరమైన మరియు రుచికరమైన పాలకూరను షేర్ చేస్తాను. దీనికోసం పాలకూరను విడిగా ఉడకబెట్టాల్సిన అవసరం లేదు, విడిగా వండాల్సిన అవసరం లేదు. చాలా తక్కువ టైంలో పోషకాలు నిండిన ఈ కూర రెడీ అవుతుంది. దీనిని పిల్లలు లేదా పెద్దలు అందరూ ఇష్టపడతారు. అయితే ఫ్రెండ్స్, ఈ చాలా రుచికరమైన పాలకూర కూరను తయారు చేయడం స్టార్ట్ చేద్దాం. దీనికోసం మనకు పాలకూర కావాలి. ఇక్కడ నేను మొత్తం ఒక కట్ట పాలకూర తీసుకున్నాను. దీనిని బాగా కడిగి క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు పాలకూరను గుత్తిలా పట్టుకొని ఈ విధంగా కటింగ్ బోర్డ్పై కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం పాలకూరను మరీ సన్నగా కట్ చేయాల్సిన అవసరం లేదు. ఈ విధంగా సుమారుగా లావుగా కట్ చేసి రెడీ చేసుకోండి. మనం ఇక్కడ చాలా పాలకూర తీసుకున్నాము, కానీ కూర తయారైన తర్వాత ఇది చాలా తక్కువగా అవుతుంది. కాబట్టి మీరు ఎక్కువ క్వాంటిటీలో ఈ కూరను చేయాలనుకుంటే చాలా పాలకూర తీసుకోండి. పాలకూర కట్ చేయడం పూర్తయింది. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలను ఈ విధంగా లావుగా కట్ చేసి వేసుకుందాం. అదేవిధంగా దానిలో వెల్లుల్లి రెవ్వలు వేసుకుందాం. ఇప్పుడు నేను దీనిలో కొద్దిగా కారపొడి వేస్తున్నాను. దీని వలన కూర కలర్ చాలా బాగుంటుంది. నీళ్లు వేయకుండా అన్నిటినీ బాగా గ్రైండ్ చేసుకున్నాను. ఈ విధంగా ఒక పేస్ట్ రెడీ అయింది. గ్యాస్ పై ఒక కడాయి పెట్టి కడాయిలో ఆయిల్ వేడి చేసుకుందాం. మళ్ళీ వెల్లుల్లి రవ్వలు వేస్తున్నాను. ఇప్పుడు మనం దీనిలో అర టీ స్పూన్ ఆవాలు వేసుకుందాం, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకుందాం, అర టీ స్పూన్ పచ్చి మినప్పప్పు వేసుకుందాం. ఇప్పుడు వీటిని కొన్ని సెకండ్ల పాటు వేయించుకుందాం. వెల్లుల్లిని ఈ విధంగా నూనె లేదా వెన్నలో వేయించి తీసుకుంటే కూర రుచి అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు ఈ తాలింపు కొద్దిగా వేగగానే నేను దాంట్లో కరివేపాకు వేస్తున్నాను. అదేవిధంగా ఎండుమిర్చి వేసి మళ్ళీ అన్నిటినీ టెన్ సెకండ్స్ పాటు వేయించుకుందాం. తర్వాత దానిలో రెడీ చేసుకున్న పేస్ట్ను కలుపుకుందాం. ఇప్పుడు ఈ పేస్ట్ను కూడా మనం బాగా వేయించుకోవాలి, ఎందుకంటే ఉల్లిపాయ ఇంకా పచ్చిగా ఉంది కాబట్టి. ఉల్లిపాయను బాగా వేయించుకోవడం చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఉల్లిపాయలో పచ్చిదనం ఉంటే మొత్తం కూర రుచి పాడవుతుంది. బాగా అన్నిటినీ కలిపాను. ఇప్పుడు కడాయిని మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఒకటి రెండు సార్లు తిప్పుతూ ఈ పేస్ట్ను బాగా వేయించుకుందాం. ఇప్పుడు మీరు చూడవచ్చు, పేస్ట్ బాగా గట్టిపడింది, అంటే బాగా వేగిపోయింది. ఇప్పుడు దానిలో అర టీ స్పూన్ పసుపు పొడి, కొంచెం ధనియాల పొడి, వేసి మళ్ళీ ఈ పేస్ట్ను ఒక నిమిషం పాటు వేయించుకుందాం. ఇక్కడ నేను కారం పొడి వేయట్లేదు, ఎందుకంటే దాన్ని ఇప్పటికే వేసాము కాబట్టి. చూడండి, ఈ పేస్ట్ చాలా కలర్ వచ్చింది. ఇప్పుడు దాంట్లో మనం ఈ కట్ చేసిన పాలకూరను కూడా కలుపుకుందాం. ఇక్కడ ఈ కూరలో మనం నీళ్లు ఏమీ వేయవలసిన అవసరం లేదు, ఎందుకంటే పాలకూరలో ఇప్పటికే చాలా నీళ్లు ఉంటాయి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు కూడా ఇక్కడ వేద్దాం. మరియు పాలకూర చేసేటప్పుడు ఎప్పుడూ ఉప్పును చాలా జాగ్రత్తగా వేయండి, ఎందుకంటే పాలకూర రుచి ఇప్పటికే కొద్దిగా ఉప్పగా ఉంటుంది. మరియు కూర తయారైన తర్వాత దాని క్వాంటిటీ చాలా తగ్గుతుంది. మొదట్లో ఇది చాలా ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి నేను దీనిని బాగా కలుపుతాను. మరియు ఒక నిమిషంలోనే పాలకూర తన నీటిని రిలీజ్ చేయడం స్టార్ట్ అవుతుంది. మీకు నిండుగా కనిపిస్తున్న కడాయి నెమ్మదిగా ఖాళీ అవుతూ ఉంటుంది. మరియు చూడండి, పాలకూర క్వాంటిటీ ఎంత తగ్గిపోయిందో. ఈరోజు నేను చేస్తున్న ఈ కూరను కొద్దిగా పొడిగా ఉంచుతాను, అంటే దీనిలో పాలకూర నుండి వచ్చే నీళ్లు మనం ఉంచము. దీనికోసం నేను దీనిని బాగా వేయించుకుంటాను. నాలుగు నుండి ఐదు నిమిషాలు మనం పాలకూరను ఈ విధంగా కంటిన్యూస్గా కలుపుతూ వండితే పాలకూర చాలా బాగా ఉడుకుతుంది అండ్ దాని నుండి నూనె కూడా సపరేట్ అవుతుంది. ఈ విధంగా మనం చాలా రుచికరమైన పాలకూర రెడీ అవుతుంది. మరియు చూడండి, నేను మీకు సర్వ్ చేసి చూపిస్తాను. దీని కలర్ ఎంత అందంగా వచ్చింది మరియు త్వరగా తయారయ్యే కూర ఇది. కాబట్టి ఉదయం తొందరలో మనం టిఫిన్లో కూడా ఈ కూరను చేయాలనుకుంటే మనం ఈజీగా ఈ కూరను తయారు చేసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ పాలకూరను ఈ విధంగా తయారు చేయండి మరియు ఎలా వచ్చిందో మాకు కమెంట్ చేసి చెప్పండి. ఈరోజు ఈ రెసిపీ మీకు నచ్చితే దయచేసి వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.